రంగారెడ్డి జిల్లా షాద్నగర్లో సుమారు 35.13 కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి కార్యక్రమాలకు మంత్రి సీతక్క శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. మహిళా సంఘాలకు మంత్రి సీతక్క 80 కోట్ల రూపాయల చెక్కులు అందజేశారు. మంత్రి వెంట ఎమ్మెల్యేలు వీర్లంపల్లి శంకర్, కాసిరెడ్డి నారాయణ రెడ్డి ఉన్నారు. దివంగత మాజీ సీఎం రాజశేఖర రెడ్డి తర్వాత మహిళలను ఆర్థికంగా బలోపేతం చేస్తున్నది సీఎం రేవంత్ రెడ్డి అని చేగుల్ సభలో అన్నారు. మహిళా సంఘాలకు 19 రకాల వ్యాపారాలు పెట్టామన్నారు. మహిళలు ఎదుగుతుంటే బీఆర్ఎస్ నాయకులు ఓర్చుకోలేకపోతున్నారని సీతక్క మండిపడ్డారు. ఒక్క చీర ఇచ్చి 100 సార్లు చెప్పుకున్న తీరు బీఆర్ఎస్ పార్టీదన్నారు.
వీర్లపల్లి శంకర్ గారు మరి నియోజకవర్గానికి ఆహ్వానించి పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలికి గ్రామ గ్రామాన మరి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతుంటే ప్రజలు ఏ రకంగా మమ్మల్ని స్వీకరిస్తున్నారో మాకు అర్థమవుతుంది.
నీది కిందికెట్టిది. Left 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 down చేయండి లోగోస్.
వారి యొక్క ప్రేమ అభిమానాలు జీవితంలో మర్చిపోలేము. కాబట్టి వారు ఈ నియోజకవర్గం గత ప్రభుత్వంలో నిర్లక్ష్యం చేయబడ్డది. రోడ్లు లేవు, సీసీలు లేవు, అదే విధంగా పేదలకు సంక్షేమం అందలేదు. అలాంటి అన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఈరోజు దాదాపుగా 31 కోట్లతోటి రోడ్లు, గ్రామ పంచాయతీ భవనాలు, మహిళా భవనాలు, అదే విధంగా మరి కమ్యూనిటీ హాల్స్ ఇవన్నీ కూడా మనం ఓపెన్ చేయడం జరిగింది. అదే కాకుండా మహిళా సంఘాలకు కూడా దాదాపుగా 80 కోట్ల రూపాయలు మరి బ్యాంక్ లింకేజ్ల ద్వారా వడ్డీ లేని రుణాలు కూడా వారికి అందచేయడం జరిగింది. మహిళల యొక్క ఎదుగుదలే సమాజ ఎదుగుదల, మహిళా అభివృద్ధి సమాజ అభివృద్ధి అని ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి స్ఫూర్తితోటి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మహిళలను పెద్ద ఎత్తున మహిళా సంఘాలలో చేర్పించాలి, కోటి మంది చేయాలి, వాళ్ళని కోటీశ్వరులను చేయాలని కలలతోటి మేము ముందుకెళ్తాం.